Welcome to Teja T V news.
Elkagatla మండలం ఏర్గట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, ఈ నెల ఆరో తేదీ రోజు నాగిరెడ్డి శ్రీకాంత్ తన సాయిరెడ్డి అనేసి ఆ, యువకుడు తను ప్రేమించిన అమ్మాయి తను మోసం చేసి ఆ, చేసి తను కాదని వేరే వాడిని వివాహ- వివాహం చేసు అని సూసైడ్ చేసుకున్నాడు. బయలుదేరి దీనిలో భాగంగా అతడు హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్ తరలించి అతన్ని చికిత్స పొందుతున్నాడు. పోలీసు ఇది సమాచారం తెలియగానే జనరల్ లో అటు సమాచారం నమోదు చేసుకొని అతని మరణ వాంగ్మూలాన్ని నమోదు చేయించడం జరిగింది.
అక్కడ సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో.
నిన్న ట్వంటీ సిక్స్త్ రోజు అతను ఈ తన చికిత్స పొందుతూ తన తుది శ్వాస విడో విడిచినాడు. ఇందులో భాగంగా అతని కుటుంబ సభ్యులు ఏదైతే తను ప్రేమించిన అమ్మాయి మోసం చేయడం వల్లనే ఆ, ఇతను చనిపోయినాడు, వా అతనిపై చర్య తీసుకోవాలని చెప్పి ఆ, దరఖాస్తు ఇవ్వడం జరిగినది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అతని అమ్మాయి తల్లి, తండ్రి మరియు అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ దరఖాస్తును నమోదు చేసుకుని నిన్న పంచనామా చేసి ఆ, శవ పంచనామా చేసి వారి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. వారు చెప్పినట్టు వాళ్ళ స్టేట్మెంట్స్ మనం ఈ సాక్ష్యాల్లో నమోదు చేయించి తర్వాత ఆ తను డీడీ ఆల్రెడీ డైయింగ్ డిక్లరేషన్ చేయించాం కాబట్టి అతని డైయింగ్ డిక్లరేషన్ కాపీని కూడా తీసుకొని మనం దీని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని అట్టి దానిపై తదుపరి చర్యలు ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి కంటిన్యూస్ గా దానిలో ఎలాంటి ఫర్దర్ గా మన డాక్యుమెంట్స్ కానీ, I witness statements కానీ, ఇంకా మనకు దొరికేది ఆ సాక్ష్యాధారాలు బట్టి కేసును పురోగతి ఫర్దర్ గా మనం ఆ, ఆ, చర్యలు కానీ ఏదైనా ఏ, చట్టపరంగా ఎలాంటి ఉంటే అట్లాంటి తప్పకుండా తీసుకుంటాం. చట్టపరమైన ఎలాంటి ఇంకా అపోహలకు తావు లేకుండా దీని మీద నిష్ప నిష్పక్షపాతంగా ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాను. Thank you.